మీరు నవల ప్రపంచంలోకి పెద్ద సుడిగాలిలాగా వచ్చారు. మీరు నవలలు రాయడానికి ముందు వచ్చిన సగటు నవల్లో కథానాయిక అందమైనది, బాగా చదువుకున్నది, ఆత్మాభిమానం కలది, రోగిష్టి తల్లి, కుంటి తమ్ముడు బరువు భారాన్ని తన భుజాన వేసుకుని ఉద్యోగం చేస్తుంది. అది ఒక తాగుబోతు తిరుగుబోతు అయిన శ్రీమంతుడి దగ్గర. అన్నట్లు అతగాడి మనసు వెన్న పరిస్థితుల ప్రభావాలనే అతడు అలాగయ్యాడు. అతడిని ఆమె మార్చింది, ఇద్దరు ప్రేమలో పడ్డారు. తర్వాత కథ మధ్యలో కొంత కుట్ర, మరి కొంత త్యాగం, మరి కొంత విరహం, కానీ చివరకు the boy gets the girl కథ సుఖాంతం. మీరు ఈ ఫార్ములానే మార్చేశారు మీ నవల వస్తువుగా. ప్రేమతంతు ఉన్నా గానీ అదొక ఫుట్ నోట్ మాత్రమే అవుతుంది. కథానాయకుడు భార్య లేచిపోయినట్లుగా మీరు పర్ణశాలలో రాశారు. ఇదంతా మూసలాగా నేను చిత్రీకరిస్తున్నానా?
ఫస్ట్ పాయింట్, నేను సుడిగాలిలో దూసుకు రాలేదండి. There lot of past before my entering to this. ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు నేను నాటక రచయితగా ఉన్నాను. చాలా మందికి తెలియదు. 7 సంవత్సరాలు నాటకాలు రాశాను. ఇన్ఫాక్ట్ యాక్చువల్ గా సాహిత్య అకాడమీ అవార్డు కూడా నాకు నాటకానికి వచ్చింది. దానికి ముందు 3 సంవత్సరాలు చిన్న కథలు రాశాను. 10 సంవత్సరాలు రాసిన తర్వాత నవల రచయితకు వచ్చాను. వచ్చిన తర్వాత కూడా ఫస్ట్ ఋషి, పర్ణశాల, చెంగల పూదండ, నిశ్శబ్దం నీకు నాకు మధ్య రాసిన తర్వాత అప్పుడు తులసిదళం రాశాను. 5వ నవల తులసిదళం, అప్పుడు రికగ్నిషన్ వచ్చింది. సో గాలిలో రావటం లేదు ఫస్ట్ పాయింట్. రెండు పాయింట్, ప్రతి రచయితకి కొన్ని పడికట్టు ఉంటాయండి. ఇప్పుడు ఫస్ట్ తరం రాసేవాళ్ళు రాసేటప్పుడు సెకండ్ వరల్డ్ వారు అయిపోయిన కొత్తలో వాళ్ళు రాష్ట్రం మొదలుపెట్టారు. ఈ కొడవటిగంటి కుటుంబరావు, గోపీచంద్, అసమర్థ జీవయాత్ర, వీళ్ళందరూ ఏంటంటే మనిషి యొక్క డిఫిటిజం గురించి, లేకపోతే యుద్ధం యొక్క పరిణామం, మధ్యతరగతి మనస్తత్వం, వెల ధర పెరిగిపోవటాలు, సామాన్య జీవితంలో ఉండే కష్టాలు, భవబంధాలు, ఇవన్నీ రాసుకుంటూ వచ్చారు. ఆ టైంలో చదువుకోవడం మొదలుపెట్టారు ఈ ఆడపిల్లలు. నెక్స్ట్ జనరేషన్ వచ్చేసరికి ఆడపిల్లలు ఓను వేసుకొని చదువు ఎస్ఎల్సీతో మానేసి, 10th class 11th class మానేసి ఆ టైంకి వచ్చే టైంకి నెక్స్ట్ జనరేషన్ మీరు చెప్పిన కలల నవల వస్తువులు వచ్చినాయండి. ఈ ఇంట్లో ఉండే ఆడపిల్లలకి వాళ్ళకి టైం పాస్ కోసం వాళ్ళ ఊహా ప్రపంచంలో ఏవైతే ఊహించుకుంటారో ఆ పెద్ద హీరో ఒక లేకపోతే తాగుబోతు హీరో తన మార్చుకుంటున్నట్టు, అది తప్పేం కాదండి. ఇప్పుడు సినిమాల్లో కూడా ఒక రౌడీ విలన్ని హీరోయిన్ మార్చుకుంటుంది, బాగానే ఉంటుంది థీము, అవి తప్పేం కాదు. అదో ట్రెండ్. త్యాగాలు, ప్రేమలు, రంగాలు. ఆ తర్వాత నేను వచ్చేసరికి next generation career oriented generation అయిపోయిందండి. ఈ బోర్ల పడుకొని పుస్తకాలు చదువుకోవడం కాకుండా ఏదైనా సాధించాలి అనే తపన వచ్చిన జనరేషన్ వచ్చేసిన అమ్మాయిలను అబ్బాయిలను. అప్పుడు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెల్ చదవడం మొదలుపెట్టారు ఈ అమ్మాయిలు కూడా. ముఖ్యంగా అమ్మాయిల సంగతి నేను చెప్తున్నాను. సో ఇప్పుడు మీరు నా సినిమాలు చూసినా కూడా ఏ సినిమాలో కూడా హీరో ఖాళీగా ఉండడు, ఎవడో ఏదో పని చేస్తూనే ఉంటాడు. చివరికి రక్త సింధూరంలో కూడా హీరో ఒక దొంగ, ఖైదీయో, నక్సలైటో అయి ఉంటాడు అనమాట. సో చదువుకునే వయసులో ప్రేమలో పడకూడదు అనేది బాగా ఇంజెక్ట్ చేశాను నేను. స్టూడెంట్ లో ఫేర్ అసలు రాయలేదు నేను ఎప్పుడు. Somehow this has clicked.